హాయ్ అండి, నేను మీ Sarala Sarath. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి శ్రీ ధర్మశాస్త్ర పీఠం భారీ అంబలం పూజ మహోత్సవం అండి. పిఎం పాలెం, విశాఖపట్నం. అనూష క్యాటరింగ్ అధినేత పోతిన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ భారీ అంబలం పూజ జరిగిందండి. ప్రతి సంవత్సరం చేస్తారండి. చాలా అంటే చూడడానికి నాకైతే రెండు కళ్ళు పట్టవండి, అంత పెద్ద సెట్టేసి ఊరేగింపుతో చాలా బాగా చేస్తారు. మీరు కూడా నాతో పాటు చూసి రండి.
అవం మనుష్యానః సర్వం మనుష్యానః. ఓం దక్షం యోరావణేమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తి నస్తునః స్వస్తిన మానుషేభ్యః ఊర్ధ్వముఖితాద్భేషజో శం నో అస్తు ద్విపదే శం.
సత్యం చెప్తున్నాం నీకు కష్టాలయ్యా, సత్యం చెప్తున్నాం నీకు కష్టాలయ్యా, సత్యం చెప్తున్నాం నీకు కష్టాలయ్యా, సత్యం చెప్తున్నాం నీకు కష్టాలయ్యా. పాపులు పెరిగి పుణ్యం జరిగి ఏమవునోనయ్యా, పాపులు పెరిగి పుణ్యం జరిగి ఏమవునోనయ్యా. అభిరారాయ్య వరవర,
స్వామి.
పరమాశివుడని నేనంటే, పరమాశివుడని నేనంటే, పరమాశివుడని నేనంటే, పరమాశివుడని నేనంటే, మామూలాడెత్తడని నిన్నంటారు, మామూలాడెత్తడని నిన్నంటారు, మామూలాకారడని నిన్నంటారు, మామూలాకారడని నిన్నంటారు. శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా, శివయ్య శివయ్య ఏమిటి మాయా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా, శివయ్య శివయ్య నాకేమి తెలియదయ్యా. శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారా, శివుడే దేవుడు కాదంటారా, ఆ శివస్మరణే చేయొద్దంటారా, శివస్మరణే చేయొద్దంటారా. సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవిలలో అభిషేకం, సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవిలలో అభిషేకం. స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే స్వామియప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప వందనమప్ప అయ్యప్ప వణకమప్ప అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవిలలో అభిషేకం.
విభూతి చిత్తమయ అయ్యప్ప నీకు పద్మాభిషేకమయ్య అయ్యప్ప.
విభూతి తెచ్చమయ అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ అయ్యప్ప.
విభూతి తెచ్చమయ అయ్యప్ప నీకు పద్మాభిషేకమయ్య అయ్యప్ప.
విభూతి తెచ్చమయ అయ్యప్ప నీకు భస్మాభిషేకమయ అయ్యప్ప.
స్వామియప్ప శరణమప్ప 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 ఇల్లాల వీరుడే వీరమణి కంఠుడే భలే భలే స్వామి బంగారు స్వామి స్వామి దగ్గర తోం అయ్యప్ప దగ్గర తోం
అయ్యప్ప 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 అయ్యప్ప. వీరమణి కంఠుడే విల్లాల వీరుడే కళ్యాణ స్వామి భలే భలే స్వామి. అయ్యప్ప దగ్గర తోం స్వామి దగ్గర తోం
స్వామి దగ్గర స్వామి దగ్గర స్వామి దగ్గర తోం
అయ్యప్ప దగ్గర అయ్యప్ప దగ్గర అయ్యప్ప దగ్గర తోం
అయ్యప్ప దగ్గర అయ్యప్ప దగ్గర స్వామియప్ప స్వామి దగ్గర తోం అయ్యప్ప దగ్గర తోం స్వామి దగ్గర స్వామి దగ్గర స్వామి దగ్గర.
అయ్యప్ప స్వామి పులి మీద వస్తున్నారు.
ఓం శ్రీ స్వామియే హరిహర సుతనే ఆపద్బాంధవనే అనాథ రక్షకనే ఓం హరిహర శరణు శరణయ్యప్ప.
సోదర శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప సోదర శరణ పునయ్యప్ప స్వామి పునయ్యప్ప స్వామి పునయ్యప్ప.
ఊగు ఉయ్యాల స్వామి ఊగు ఉయ్యాల. రాజాది రాజుడివై రాజకుమారుడివై రాజాది రాజుడివై ఊగు ఉయ్యాల స్వామి రాజకుమారుడివై ఊగు ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల స్వామి ఊగు ఉయ్యాల. మా కన్య స్వాములు ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. స్వామి ఊగు ఉయ్యాల.
శంకరాయ మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, గజననాయ మంగళం, షడననాయ మంగళం, రామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాశ్వతాయ మంగళం, నిత్య జయ మంగళం, నిత్య శుభ మంగళం, కన్నిమూల గణపతికి నిత్య జయ మంగళం, సుబ్రహ్మణ్య స్వామికి నిత్య శుభ మంగళం, పరాశక్తి మాతలో నిత్య జయ మంగళం, వీరాంజనేయునికి నిత్య శుభ మంగళం, మహాలక్ష్మి మాతలో నిత్య జయ మంగళం, వారాహి మాతకు నిత్య శుభ మంగళం, శబరీశ మంగళం, శాశ్వతాయ మంగళం, నిత్య పురే ఓం స్వామి.
తమ్ముడు బాయ్ అయితే. ఇంకా ప్రసాద్ స్వామి గారితో అందరితోని ఫొటోస్ తీసుకొని అక్కడ నుండి బయలుదేరిపోయామండి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ Sarala Sarath.